కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గం హిందూ ధర్మ రక్షా సమితి రాష్ట్ర అధ్యక్షులు చేదులూరు గవరయ్య మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతిపాడు మండలం లంపకలోవు గ్రామంలో పాస్టర్ ప్రభాకర్ రావు క్రైస్తవులను అడ్డం పెట్టుకొని హిందువులను హింసిస్తున్నాడని విగ్రహాలను పగలగొట్టిస్తున్నారని ఆరోపించారు అధికారులకు అనేక రకాల కంప్లైంట్లు ఇచ్చినప్పటికీ కేవలం హిందువుల మీద కేసులు పెడుతున్నారు తప్ప పాస్టర్ మరియు పాస్టర్ అనుచరులను ఏ రకంగానూ శిక్షించలేకపోతున్నారన్నారు దీనికి కారణం లంపకలోభ మాజీ సొసైటీ అధ్యక్షుడు గొంతున సురేష్ రాజకీయ లబ్ధి కోసం ధనదాహంతో ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలోకి మారుతూ పాస్టర్ ఇచ్చే డబ్బులకు ఆశపడి తప్పుడు పనులను ప్రోత్సహిస్తున్నారన్నారు గతంలో వైఎస్ఆర్సీపీలో ఉండి ఇప్పుడు టీడీపీలోకి వచ్చి గతంలో మాదిరి హిందువులకు వ్యతిరేకంగా నడుస్తున్నారని ఎవిడెన్స్ ఇచ్చినప్పటికీ దీని మీద వెంటనే చర్యలు తీసుకొని తర్వాత జరిగే పరిణామాలకు మీరే బాధ్యులు అవుతారంటూ హిందూ ధర్మ రక్షా సమితి రాష్ట్ర అధ్యక్షులు చేతులూరు గవరయ్య తెలిపారు పేరు చేతులూరు గౌరయ్య హిందూ ధర్మ రక్షా సమితి రాష్ట్ర అధ్యక్షుడు ఇవాళ దేశంలో నరేంద్ర మోడీ అధికారం వచ్చినప్పటికీ కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పటికీ క్రైస్తవులు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు ఇప్పటికీ మేము తొమ్మిది వేల చర్చిల్ని క్లోజ్ చేయడం జరిగింది అయినప్పటికీ ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా కాకినాడ కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలంలో అక్కడ ఉన్నటువంటి రాజకీయవేత్తల వ్యాప్తల ప్రమేయంతో కొంతమంది పాస్టర్లు వాళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ కార్య ఈ యొక్క ఆ రాజకీయ వ్యక్తులకి డబ్బులు ప్రలోభ పెట్టి వాళ్ళని హిందుత్వాన్ని నాశనం చేయడానికి పార్టీలకు సపోర్ట్ చేస్తూ చేస్తున్నటువంటి సందర్భాలు అనేక ఉన్నాయి అందులో భాగంగానే ఈ లంపకులావులో ఒక చర్చ విషయం మీద గత రెండు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నప్పటికీ కూడా హిందూ సమాజం ఏ రకంగా కూడా ప్రభుత్వం యంత్రాంగం ఏదైతే ఉందో ఎంఆర్ఓ గత సంవత్సరం క్రితం ఎంఆర్ఓ నోటీస్ ఇచ్చి క్లోజ్ చేయమని చెప్పినప్పటికీ కూడా రాజకీయ ప్రలోభాలతోటి గత ప్రభుత్వం ద్వారా ఆపకుండా ఆపకుండా జరిగి ఆపడం ఆపకుండా ఉండడం జరిగింది మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ దొ బొంతి సురేష్ అనే వ్యక్తి పాస్టర్ పాస్టర్ యొక్క ప్రమేయంతో మళ్ళీ ఎంఆర్ఓని మేము ముట్టడిస్తే ఎంఆర్ఓ వెంటనే నోటీస్ అంటించినప్పటికీ కూడా ప్రభుత్వం ఏ రకంగాని రాజకీయ శక్తి కారణంగా ఏమీ చేయలేని దౌర్భాగ్య స్థితిలో ఉంది ప్రభుత్వ యంత్రాంగం అంతా గతంలో ఎస్పీ కూడా ఇన్ఫార్మ్ చేశామన్నా అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఏ రకమైన చర్యలు తీసుకోలేదు అయితే అక్కడ రెండు విగ్రహాలను పగలగొట్టే ప్రయత్నం జరిగినప్పుడు డిపార్ట్మెంట్ తిరిగింది కోట్లు ఖర్చు లక్షలు ఖర్చు పెట్టింది కానీ దొరికిన వ్యక్తులు కూడా బంధించలేని దౌర్భాగ్య స్థితిలో ప్రభుత్వం ఉంది కాబట్టి పోలీసు కూడా ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నారు అయితే ఈరోజు దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ కూడా మేము ఎస్పీ గారికి అందివ్వడం జరిగింది అయినప్పటికీ కూడా పాస్టర్ యొక్క డబ్బుకి వాడి పేరు ఒకసారి కట్టి ప్రభాకర్ ఇచ్చే డబ్బుకి బలిపోయి బానిసైపోయి వంతు సురేష్ ఏ ప్రభుత్వం ఏ ప్రభుత్వ నాయకుడు వంతెన గొంజన సురేష్ గారు గతంలో వైసీపీలో ఉంటూ ఇవాళ అధికారంలోకి వచ్చినందుకు మళ్ళీ తెలుగుదేశంలోకి వచ్చి అతను క్రైస్తవులని పాటలని ఎవరో సుధా ప్రభాకర్ అనేటువంటి వ్యక్తి ఇచ్చే డబ్బులు ఆశపడి హిందుత్వాన్ని కించపరుస్తూ ఈ పాస్టర్ చేస్తున్నటువంటి వాళ్ళ యొక్క కార్యకర్తల ద్వారా రెండు విగ్రహాలు కూడా పగలగొట్టడం జరిగింది ఆ గ్రామంలో దేవాలయంలో ఉన్నటువంటి మన స్కూల్లో ఉన్నటువంటి సరస్వతి మాత విగ్రహాన్ని పగలగొట్టారు అప్పుడు డిపార్ట్మెంట్ అన్ని వచ్చి ఏ రకంగానూ సహకరించకుండా చూసి వెళ్ళిపోయారు కేవలం రాజకీయ వ్యక్తులకు భయపడి పోలీసులు కూడా తిరిగి వెళ్ళిపోవడం వచ్చింది కానీ ఈరోజు అనుకోకుండా ఇంకో విగ్రహాన్ని పగలగొట్టే ప్రయత్నం చేస్తున్నప్పుడు అక్కడ ఉన్న హిందువులు బంధించి చెప్తే వాడు చెప్పినటువంటి సత్యాలు బయటపడ్డాయి దానికి ప్రభాకర్ డబ్బు ఇరవై వేలు డబ్బులు కానీ ఒప్పుకున్నాడు అలాగే బొంతెన సురేష్ కూడా డబ్బు డబ్బులు ఇస్తున్నారు వస్తున్నారు చెప్పి ప్రభాకర్ చెప్పినట్టుగా కూడా చెప్పడం జరిగింది ఎట్టి పరిస్థితుల్లో చర్చి క్లోజ్ చేయడానికి అవకాశం లేదు చేయనివో అని చెప్పేసి నోటు వచ్చని పేలుతున్నాడు కాబట్టి దాని వెంటనే మేము ఊరుకో ఊరుకునేమని చెప్పేసి ఎస్పీకి తెలియడం జరిగింది ఎట్టి పరిస్థితిలో వదిలే ప్రశ్న లేదని చెప్పి హిందూ ధర్మరక్షణ సమితి నీకు హెచ్చరిక చేస్తుంది జై